ఆయన ఎప్పుడు ఒకటి అంటాడు అనమాట నన్ను, ఎప్పుడు నువ్వు మాటలు చెప్పుకొని బతుకుతావు, మాటలు చెప్పుకొని బతుకుతావు అని. అది ఎందుకో నాకు అర్థం కాలేదు కానీ అబ్బాయి ఈ మాటలు చెప్తుంటే నాకే నాకే నవ్వు వస్తుంది. ఆయన చెప్పింది కరెక్టే కదా అని చెప్పి. సర్లేండి, మనం ఎన్నెన్నో అనుకుంటాం, అవన్నీ అవ్వాలని కాదు కదా. పోతే ఇక మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మ ఇంటికి బయలుదేరుతుంటే ఒక చర్చి చూసారు కదా, ఇది వియానీ హోమ్ చర్చి అండి. ఎంత మంచిగా డెకరేషన్ చేశారో చూడండి. ఒకప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ అంటే ఒక రేంజ్లో ఉండేటి. నా చిన్నప్పుడు అయితే కనుక క్రిస్మస్ అంతగా లేదు, కానీ న్యూ ఇయర్ అయితే కనుక గ్రీటింగ్స్, కొత్త బట్టలు, ఎవరెవరు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి ముందు బట్టలు చూపించుకొని గ్రీటింగ్ వేసి విషెస్ చెప్పి వచ్చేవాళ్ళం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మా చెల్లెళ్ళ కూతురు అయితే ఎదురొచ్చింది చూడండి. ఆ అమ్మాయి ఎంత వీడియోలో పడొద్దమ్మా తల్లి అన్నా సరే నేను పడతా గీతమ్మ అని వచ్చేస్తుంది. ఏంది గీతక్క పెదమ్మ కదా గీతమ్మ అంటున్నా అనుకుంటున్నారా? అది పుట్టిన దగ్గర నుంచి గీతమ్మ గీతమ్మ అనే అంటది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. ప్రేయర్ చూసుకొని ఇంకా నైట్ అక్కడే పడుకొని తెల్లారి ఇంటికి వచ్చేసరికి కొత్త పెళ్లి కూతురు ఇల్లంతా కొత్త కొత్త ముగ్గులతో అలంకరించేసింది. అదనమాట వీడియోలో మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ విషయం హ్యాపీ న్యూ ఇయర్ అండి. Bye bye, thank you.